Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని బోగోలు మండలం జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను మంత్రి కొల్లు రవీంద్ర, స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర మత్స్యకారులతో కలిసి పరిశీలించారు. ముందుగా స్థానికంగా ఉన్న శ్రీపొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్లతో జల్ జీవన్ డ్రింకింగ్ వాటర్ స్కీమ్కు శంకుస్థాపన చేశారు. అనంతరం హార్బర్ల వసతులను పరిశీలించి మంత్రి మాట్లాడారు. గత టీడీపీ ప్రభుత్వంలోని ఫిషింగ్ హార్బర్కు శంకుస్థాపన చేయడం జరిగిందని, తిరిగి టీడీపీ ప్రభుత్వంలోనే ప్రారంభించడం జరిగిందన్నారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అద్భుతంగా పనిచేస్తున్నారని, ఇలాంటి నాయకుడు ప్రజలకు చాలా అవసరమని తెలిపారు. అనంతరం కావలి నియోజకవర్గంలోని మత్స్యకారులతో ఆత్మీయ సమావేశం నిర్వహించి మత్స్యకారుల సమస్యలను తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం మత్స్యకారుల అభివృద్ధికి కృషి చేసింది అన్నారు. త్వరలోనే సబ్సిడీపై మత్స్యకారులకు వలలు, బోట్లు కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
ఈ రోజున సుపరిపాలనలో తొలడుగులో భాగంగా కావలి నియోజకవర్గానికి గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్రబాబు గారు, అదేవిధంగా మిత్రులు ఎమ్మెల్సీ రవిచంద్ర గారు ఈరోజు ఈ నియోజకవర్గంలో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా తుమ్మలపెంటలో స్టార్ట్ అయినటువంటి తొలడుగు కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి పంచాయతీరాజ్ రోడ్లని, అదేవిధంగా ఆర్డబ్ల్యూకి సంబంధించి జేజేఎంకి సంబంధించినటువంటి డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ని కూడా ఈరోజు ప్రారంభించుకుంటూ ఇప్పుడు ఈ జువ్వలదిన్నె హార్బర్ని సందర్శించడం కూడా జరిగింది. ముఖ్యంగా రెండు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలతో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని ఇక్కడ ప్రారంభించి శంకుస్థాపన చేసి రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భూమి పూజ చేస్తే కొన్ని కొన్ని రకరకాల కారణాల వల్ల ఆలస్యం అయ్యి ఈ రోజున దీన్ని ఓపెనింగ్కి దశకి ఈరోజు చేరుకుంది. దీని అతి తొందరలోనే ముఖ్యమంత్రి వారిని తీసుకొచ్చి దీన్ని ఓపెన్ చేయాలనేటువంటి తలంపుతో మేమందరం కూడా మత్స్యకార సోదరులందరూ కూడా అడుగుతున్నారు. కావలి నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వేల కుటుంబాలు మత్స్యకార కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలందరూ అదేవిధంగా నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలకు సంబంధించి మధ్యలో ఈరోజు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేసినందువల్ల అందరి మత్స్యకారుల యొక్క కోరిక అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి, వారి చేతుల మీదుగా ఈ హార్బర్ని జాతికి అంకితం చేసేటట్టు చేస్తే మా అందరికి కూడా కుటుంబాలకు ఆనందంగా ఉంటుందని ప్రజలందరూ కూడా కోరుతున్నారు. నాటికి ఇది ఈ హార్బర్ యొక్క కెపాసిటీ ఐదు వందల బోట్లతో, మెకనైజ్డ్ బోట్లతో ఉండే విధంగా దీన్ని డిజైన్ చేయడం కూడా జరిగింది. తొమ్మిది వందల తొమ్మిది మీటర్ల యొక్క క్వేతో అంటే జట్టీతో ఏర్పాటు చేసిన అధునాతనిక సాంకేతిక నిపుణులు నైపుణ్యత ఏర్పడినటువంటి హార్బర్ ఫ్యూచర్లో ఒక మంచి ఇండస్ట్రియల్ ఏరియాగా అభివృద్ధి చెందేదానికి, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వచ్చేదానికి, కొన్ని వందల మందికి వేల మందికి జీవనోపాధి కల్పించేదానికి ఈ హార్బర్ ఉపయోగపడుతుంది. అదృష్టం కొద్దీ మత్స్యకారులకు సేవ చేసే భాగ్యం నాకు దక్కింది. ఎందుకంటే ఈ హార్బర్ని నేనే నిర్మించడం జరిగింది. ఈ రోజు ఎమ్మెల్యేగా నేనే మళ్ళా ఈ హార్బర్ని ఓపెన్ చేయించడం, ఓపెన్ చేసి ఇక్కడ అందరికి బోట్లు ఇప్పించే కార్యక్రమం కూడా నాంది పలకాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మత్స్యకార సోదరులందరూ కూడా ఫార్టీ పర్సెంట్ సబ్సిడీతో ఈ రోజు లక్ష కోటి ఇరవై లక్షల రూపాయల విలువ చేసే బోట్లను ఈ రోజు నలభై బోట్లు మన జిల్లాకి ఈ రోజున మనం మంజూరు చేసుకున్నాం. మత్స్యకార సోదరులు ఇప్పుడిప్పుడు అవేర్నెస్ వస్తుంది. అవన్నీ పూర్తయితే తప్పకుండా నలభై బోట్లతో ముఖ్యమంత్రి వచ్చే నాటికి రెడీ చేసి ఇక్కడ ఈ మత్స్యకారులకు అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క బోటు మీద పన్నెండు మంది నుంచి పదిహేను మంది పనిచేస్తున్నారు కాబట్టి ఐదు వందల బోట్లు పనిచేస్తే పన్నెండు ఐదులు అరవై అంటే ఆరు వేల మంది ఇక్కడ జీవనోపాధి పొందగలిగితే దాని మీద ఇండైరెక్ట్ are direct కొన్ని వందల మందికి జీవనోపాధి జరుగుతుంది. కాబట్టి ఇది ఈ మత్స్యకారుల పాలిట కల్పతరువుగా మారబోతుందని, మా ప్రాంతం నుంచి వలసపోతున్నటువంటి మత్స్యకార సోదరులు ఎవ్వరు కూడా వలసపోకుండా ఈ ప్రాంతంలోనే వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపరుచుకుంటూ భార్య బిడ్డలతో, తల్లిదండ్రులతో, సుఖశాంతులతో జీవించే విధంగా ఈ హార్బర్ వాళ్ళ జీవితాల్లో వెలుగును నింపడానికి ముందు ఉందనే విషయాన్ని కూడా గుర్తించడం జరిగింది. తప్పకుండా అన్ని విధాలుగా అడుగులు వేయటం జరుగుతుంది. ఫ్యూచర్లో అన్ని విధాల సౌకర్యాలతో మత్స్యకార సోదరులకి ఇది ఉపయోగపడుతుందని ఆశాభావంతో ఉన్నామని తెలియజేస్తున్నాం.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ సంవత్సర కాలంగా ఈ రాష్ట్రంలో ప్రజలు కోరిన వచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమం, అలాగే వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకుని ముందుకెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గం తుమ్మలపెంట గ్రామానికి గౌరవ శాసనసభ్యులు పెద్దలు కావ్య కృష్ణారెడ్డి గారు, అలాగే శాసనమండలి సభ్యులు బీద రవిచంద్ర గారు, ముఖ్య నాయకులు అందరూ కూడా కలిసి గ్రామంలో అటు అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే ప్రజలతో కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉదయం నుంచి చాలా గ్రామాలు తిరగడం జరిగింది. దాదాపు ఒక నాలుగు కోట్ల దగ్గర దగ్గర రోడ్లు కానీ వాటర్ స్కీమ్స్ కానీ ఈరోజు అభివృద్ధి సంక్షేమం అక్కడ ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా అభినందనీయం. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర ప్రజలు ఐదు సంవత్సరాలు అభివృద్ధి అంటే తెలియనటువంటి పరిస్థితి, సంక్షే సంక్షేమ కార్యక్రమాల పేరుతో భయపెట్టి ప్రజలు వచ్చి బయటకు వచ్చి స్వేచ్ఛగా మాట్లాడటానికి కూడా భయపడే పరిస్థితి కల్పించారు. ఇవాళ మేము గ్రామాల్లోకి వెళ్తా ఉంటే అడుగడుగునా నీరాజనాలు పలుకుతా ఉన్నారు.
నిజంగా ఈ రోజుకి దగ్గర దగ్గర తొంభై లక్షల ఇళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నిర్భయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం అంటే ఇవాళ ప్రభుత్వం పట్ల ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం ఏంటనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇదే స్ఫూర్తితో ఇవాళ ముఖ్యమంత్రి గారు పడుతున్నటువంటి కష్టం, పది లక్షల కోట్ల రూపాయల అప్పులు, ఒక పక్క దోపిడీ చేశారు, ఒక పక్క రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా ఉండడానికి వాళ్ళకి కంప్లైంట్లు పెట్టించడం, అమరావతి మీద కంప్లైంట్లు పెట్టించడం, ఇవాళ రాష్ట్రంలో జరిగే అభివృద్ధి కార్యక్రమం కోసం బాండ్స్ కోసం పిలిస్తే వాళ్ళ మీద ఈమెయిల్స్ ద్వారా వేరు వేరే కంపెనీలతో వాళ్ళకి తప్పుడు సమాచారాలు అందించడం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాన్ని వాళ్ళ ప్రజలందరూ కూడా మరొకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దానికోసమే ప్రజలు కూడా సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. ఆ స్ఫూర్తితో మరింత ఉత్సాహంతో ముందుకెళ్తాం. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినప్పుడు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నటువంటి విధానాల్లో కానీ ప్రజలు చాలా నిర్మోహమాటంగా వాళ్ళకి వచ్చి మాకు సమాధానం చెప్పడం, అలాగే ముఖ్యంగా ఇక్కడ మత్స్యకార గ్రామంలో ఈరోజు సందర్శించడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా నేను మాకు కూడా బోట్లు ఉన్నప్పుడు నేను కూడా ముత్తుకూరుకు వచ్చేవాడిని. చాలా ఇబ్బంది అయ్యేది. అక్కడ మాకు కనీసం నుంచుంటానికి కూడా షెల్టర్ కూడా లేనటువంటి పరిస్థితి, భోజనాలు కూడా ఉండనటువంటి పరిస్థితి ఉండేది. కానీ వాళ్ళొక మంచి హార్బర్ని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో, ఎందుకంటే ఇవాళ మారుతున్నటువంటి పరిస్థితుల్లో, ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి పోటీతత్వంలో ఇవాళ ఫిషింగ్కి సంబంధించి వచ్చినటువంటి చేపలకు కానీ రొయ్యలకు కానీ ఏదైతే
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా జువ్వలదిన్నె గ్రామానికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు మిత్రులు కొల్లు రవీంద్ర గారు, స్థానిక శాసనసభ్యులు, ఈ హార్బర్ నిర్మాణకర్త ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ఇప్పుడే అన్ని విషయాలు కూడా తెలియజేశారు. ఇది జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్ట్లో అనేక సంవత్సరాలు దశాబ్దాలుగా ఉన్నటువంటి హార్బర్కి ప్రత్యామ్నాయ హార్బర్ ఇది. ఇరవై సంవత్సరాల పోరాటం కృష్ణపట్నం పోర్ట్లో ఉన్న ఫిషింగ్ హార్బర్ కొల్లు రవీంద్ర గారు కాదు, కొల్లు రవీంద్ర గారి మామగారు నడుకుడి నరసింహారావు గారు ఆ రోజు హార్బర్ కృష్ణపట్నం పోర్ట్ నుంచి ఎందుకు ఎనిమిదిలో ఆనాడు మళ్ళీ మంత్రిగా కొల్లు రవీంద్ర గారు మామ ఆనాడు ఈడ ఈడ ఏర్పాటు చేసేదానికి సహకరిస్తే మళ్ళీ దాన్ని హార్బర్ శాంక్షనింగ్ లో మంత్రిగా కొల్లు రవీంద్ర గారు మనకి చాలా సహకరించారు. వారి ప్రాంతంలో కూడా ప్రతి గ్రామం వారికి సుపరిచితమే. రెండు వేల పద్దెనిమిదిలో ఈ రాష్ట్రంలో ఒకే ఒక్క హార్బర్ శాంక్షన్ అయింది మనకి. ముప్పై కోట్ల నుంచి మూడు వందల కోట్లకి ఈ హార్బర్ పెరుగుతూ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వచ్చి ఇక్కడ పరిశీలించారు. ఎందుకంటే ఆనాడు శంకుస్థాపన పెట్టి కూడా సెంట్రల్ గవర్నమెంట్లో నీతి ఆయోగ్ నుంచి ఆనాటికి క్లియరెన్స్ లేకపోవడంతో రెండు వేల పదకొండులో వచ్చి ఓన్లీ ఇక్కడ కార్యక్రమం శిలాఫలకం లేకుండా నిర్వహించాం. తర్వాత ఫిబ్రవరిలో మంజూరు కావడం, ఎన్నికలు రావడం, ఎన్నికల తర్వాత టెండర్లు పిలిచి కార్యక్రమం అంతా కూడా ఏది ఏమైనా ఏ ప్రభుత్వంలో నిర్మాణం అయింది ఏదని కాదు, ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఈ హార్బర్ని ప్రారంభించుకోబోతున్నాం. ఎమ్మెల్యే గారు చెప్పారు ఇప్పుడే, ముఖ్యమంత్రి గారే స్వయంగా వచ్చని. ఎందుకంటే నేను అనేక సంవత్సరాలు ఇక్కడ మత్స్యకారులతో, ప్రత్యేకించి బోట్ల యజమానులతో వైజాగ్ నుంచి మంగళూరు వరకు కూడా ఉన్న అన్ని పోర్టుల్లో, ఎందుకంటే మేము కూడా ఆ వ్యాపారంలో ఉన్నాం కాబట్టి బోట్లలో ఉన్నటువంటి వారి సాధక బాధకులు, డ్రైవర్లు, మెకానిక్లు వీళ్ళందరూ మన ప్రాంతం నుంచి ఎక్కువ బయట ఉన్నారు. దాన్ని మార్పు చేసి ఇక్కడ మన ప్రాంతంలో ఉండాలనేటువంటి దానికి కూడా ఎమ్మెల్యే గారు కూడా చాలా కృషి చేస్తున్నారు. కాకపోతే ఆ కోటి ఇరవై లక్షలు బోటు, అరవై లక్షల బోట్లు అడుగుతున్నారు. అది కూడా మంత్రి గారి దృష్టికి ఇద్దరం తీసుకొచ్చాం. ముఖ్యమంత్రి గారికి కూడా ఎమ్మెల్యే గారు నేను తెలియజేస్తున్నాం. మన ప్రాంత వాసులంతా చిన్న బోట్లు అడుగుతున్నారు, వాటికి కూడా ప్రయత్నం చేస్తాం. త్వరలోనే జువ్వలదిన్నె కేంద్రంగా ఫిషింగ్ హార్బర్ ప్రారంభోత్సవం చేసుకున్న తర్వాత ఇది ఒక పెద్ద వనరుగా మన ప్రాంతానికి మారబోతుంది. దాంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మంత్రి గారు భవిష్యత్తులో కూడా మా ప్రాంతానికి, ఎందుకంటే వారికి అక్కడ హార్బర్ వచ్చింది, పోర్ట్ వచ్చింది, వారు ఇక్కడ కూడా ఏ అవసరం ఉన్నా గతంలో అలాగనే మన ప్రాంత వాసులకు సహకరిస్తారని చెప్పి వారిని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.